నిజామాబాద్ జిల్లాలో లైంగికంగా వేధిస్తున్నాడని తండ్రిని కూతురు హత్య చేసింది. ధర్మారం గ్రామానికి చెందిన నర్సయ్యకు ఇద్దరు కూతుళ్లు. పెద్ద కూతురు భర్త చనిపోవడంతో పుట్టిట్లోనే ఉంటుంది. ఈ క్రమంలో నర్సయ్య భార్య పెద్ద కూతురుతో తరచూ గొడవ పడేవాడు. అంతేకాకుండా కూతుర్ని లైంగికంగా వేధించేవాడు. దాంతో వారు ఇద్దరూ ఇంట్లో నుంచి వెళ్లిపోయారు. ఇంటికి వచ్చిన చిన్న కూతురు వర్షిణితో అసభ్యంగా ప్రవర్తించడంతో ఆమె రోకలి బండతో తండ్రి తలపై బాది హత్య చేసినట్లు సీఐ శ్రీనివాస్ తెలిపారు. సమీప బంధువు ఫిర్యాదు మేరకు వర్షిణిని అరెస్టు చేసి రిమాండ్కు తరలించామని ఆయన తెలిపారు.
మృతుడికి ఒక భార్య ఉంది, ఇద్దరు కూతుళ్ళు ఉన్నారు. ఇద్దరు కూతుళ్ళలో పెద్ద కూతురుకు మ్యారేజ్ అయిపోయి వాళ్ళ భర్త చనిపోయి ఇంట్లోనే ఉంటుంది. చిన్న కూతురు నిజామాబాద్ రూరల్ మండలానికి వాళ్ళ అత్తగారి ఇంట్లో ఉంటుంది. ఈ ఎవరైతే మృతుడు ఉన్నాడో చాలా రోజుల నుంచి భార్యతోటి ఇంట్లో ఉన్న పెద్ద కూతురుతోటి గొడవలు పడుతున్నాడు. కొన్ని రోజుల కింద రెండో వివాహం కూడా చేసుకున్నాడు. గొడవలు పడడం కాకుండా పెద్ద కూతురుని కూడా వేధించేవాడు, లైంగికంగా వేధించేవాడు, ఇబ్బందులు పెట్టేవాడు. ఇవన్నీ ఇబ్బందుల వల్ల భార్య మరియు పెద్ద కూతురు ఇంట్లో నుండి వెళ్ళిపోయింది పదిహేను రోజుల కింద. తర్వాత ఈ చిన్న కూతురు ఎవరైతే నిన్నటి రోజు ధర్మారం గ్రామంకి వచ్చింది, ఈయననే మృతుడే వెళ్ళి తీసుకొచ్చుకున్నాడు కొన్ని పనులున్నాయి చేయడానికని. వచ్చిన తర్వాత ఈ చిన్న కూతురుతో కూడా ఈయన అసభ్యంగా ప్రవర్తించి లైంగికంగా వేధించిండనే నెపంతో ఆమె ఆ రోకలి దుడ్డుతోటి తల మీద కొట్టగా ఆయన అక్కడికక్కడే బలమైన గాయమై చనిపోవడం జరిగింది.